నమస్తే ఫ్రెండ్స్, నేను Bhanu Mekala. Welcome to our channel Our Peoples Court. ఇది మన ప్రజా కోర్ట్. అంటే ప్రజానాయకుల యొక్క జీవితాన్ని, వారి యొక్క రాజకీయ ప్రయాణాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఈ కారు ఎవరిదో తెలుసా? మీరు ఎవరిదో అనుకుంటారు. ఈ కారు మహీంద్రా ఎక్స్యూవి కార్. ఐదు సంవ ఐదు పర్యాయాలు అంటే దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి గుమ్మడి నరసయ్య, ఖమ్మం జిల్లా ఇల్లందు గ్రామంలో ఈరోజు నేనున్నాను. గుమ్మడి నరసయ్య గారి కారు ఇది. అంటే ఐదేళ్ళు ఐదు పర్యాయాలు అంటే ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గుమ్మడి నరసయ్య గారి కారు ఇది. ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేదండి ఆయన, ఒక్క రూపాయి కూడా బ్యాంక్ బ్యాలెన్స్. మరి ఒక్క రూపాయి కూడా లేకుండా ఇంత కారు అంటే ఇది దాదాపు ఒక ఇరవై లక్షల రూపాయలు సంబంధించినటువంటి ఈ డబ్బుతో కొన్నటువంటి ఈ కారుని మరి ఎలా కొన్నారని మీరు అనుకోవచ్చు. ఆయన ఇప్పటికీ కారు కొనలా. వాళ్ళ పాప హైదరాబాద్లో ఒక మంచి చదువు చదువుతా మంచి జాబ్ ఏదో చేస్తూ, నాన్న ఎంతకాలం నువ్వు కారు లేకుండా సైకిల్ మీద ప్రయాణం చేస్తావు, ఈ కారుని వాళ్ళ పాప కొనిస్తుంది. ఈ పాప కొనిస్తే దానికి పెట్రోల్కి కూడా ఆయన ప్రజా సమస్యల పైన ఈ ఇల్లందు గ్రామం నుంచి హైదరాబాద్ ముఖ్యమంత్రి గారి కార్యాలయం రావడానికి కూడా డీజిల్ కొట్టించుకోవడానికి కూడా ఆయన ఇబ్బంది పడుతూ ఉంటున్నారు అని చెప్పి ఇంటర్వ్యూలో ఆయన చెప్తున్నారు. ఇది ఆయన కారు, గుమ్మడి నరసయ్య గారి కారు. ఇప్పుడు ఇల్లందు గ్రామంలో ఉన్నటువంటి ఆయన యొక్క ఇంద్రభవనాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇంద్రభవనం. ఎస్, ఇంద్రభవనం. ఎందుకంటే ఈ నాయకుడు ఒకసారి ఎమ్మెల్యేగా గెలిస్తేనే ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టుకుంటాడు. దాదాపు ఇంటి నిర్మాణానికి ఒక మూడు నాలుగు కోట్లు ఖర్చు పెడతాడు. అట్లాంటిది ఐదు పర్యాయాలు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రాజకీయ నాయకుడి యొక్క ఇంద్రభవనాన్ని చూపిస్తాను ఈరోజు. మీరు షాక్ అవుతారు. చూడండి, ఆయన యొక్క ఇంద్రభవనం లాంటి ఇల్లు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడు నేను ఆయన యొక్క గుమ్మడి నరసయ్య గారి ఇంద్రభవనాన్ని మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను. ఆయన ఇంద్రభవనానికి సంబంధించినటువంటి, ఆయన రాజకోటకి సంబంధించినటువంటి గేట్ ఎంట్రీ ముఖద్వారం చూసారా ఎంత పెద్ద గేటో ఇది. ఆయన యొక్క ఇంద్ర నిర్మాణం అంటే ఇంద్రభవనానికి సంబంధించినటువంటి పెద్ద గేట్, ఆయన యొక్క రాజకోటకి సంబంధించినటువంటి ఎంట్రీ ముఖద్వారం చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు ఆయన యొక్క ఇంద్రభవనాన్ని కూడా చూపిస్తా. ఇదే ఆయన యొక్క ఇంద్రభవనం. చూసారా ఎంత పెద్దగా ఉందో. మొత్తం ఖాళీ నిర్మాణం, ఖాళీ ప్లేస్. ఆ గదిలో డబ్బులు ఉంటాయని అనుకో అనుకోవచ్చు మీరు, ఒక్క రూపాయి కూడా ఉండదు ఆ గదుల్లో. చూసారా ఎంత పరిశుభ్రంగా ఉందో, ఎంత నీట్గా ఉందో, చక్కగా ఉందో. ఇప్పుడు ఇదే ఆయన యొక్క ఇంద్రభవనానికి ఎంట్రన్స్. ఇది గేటు దాటుకొని ఇప్పుడు ఆవిడ గుమ్మడి నరసయ్య గారి భార్య. గుమ్మడి నరసయ్య గారి భార్య ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి గుమ్మడి నరసయ్య గారి భార్య ఎంత సామాన్యంగా సాధారణంగా ఉందో చూడవచ్చు మీరే. దాదాపుగా ముప్పై ఏళ్ల పాటు ప్రజాక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఆయన యవనంలో ఉన్నప్పుడు ఆయన ఫొటోస్ ఒకసారి ఇవి మొత్తం చూపించండి. గుమ్మడి నరసయ్య గారు యంగేజ్లో బాగా వయసులో ఉన్నప్పుడు ఆయన ఫొటోస్ ఇవన్నీ, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫొటోస్. ఇది కూడా ఆయనే అనుకుంటా, నరసయ్య గారే అనుకుంటా. ఇది రాజశేఖర రెడ్డి గారితో ఉన్నప్పుడు గుమ్మడి నరసయ్య గారు రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిదో సంవత్సరం. ఈ పక్కన ఉంది కూడా ఆయనే, ఈ పక్కన ఉన్న ఫోటో కూడా నరసయ్య గారే, నరసయ్య గారు నరసయ్య గారి భార్య ఫోటో. ఇది ఎన్నికల ధృవీకరణ పత్రాలు ఇవన్నీ, సర్టిఫికెట్ ఆఫ్ ఎలక్షన్, భారత ఎన్నికల సంఘం సర్టిఫికెట్ ఆఫ్ ఎలక్షన్, ఎన్నికల సంఘం సర్టిఫికెట్ ఆఫ్ ఎలక్షన్ అంటే అన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు కదా. Best citizen of India award, ఇవన్నీ సిపిఎం లీడర్స్ ఫొటోస్ ఇవి. అవి మొత్తం ఇంకా అటుపక్క కూడా ఆ రెండు ఫొటోస్ కూడా గుమ్మడి నరసయ్య గారి ఫొటోస్ అవి, ఆయన వయసులో ఉన్నప్పుడు ఉన్నటువంటి తీయించుకున్నటువంటి ఫొటోసు. ఇదంతా ఆయన కుటుంబ సభ్యుల ఫొటోస్ అనుకుంటా. నరసయ్య గారి వయసులో ఉన్నప్పుడు వారి కుటుంబ సభ్యుల యొక్క ఫోటో ఇవంతా. చూసారు ఎంత బ్లాక్ అండ్ వైట్లో ఉన్నాయో మొత్తం అప్పటి ఫోటోలు. ఇదేనండి నరసయ్య గారి ఇంద్రభవనం. చూశారు కదా, ఒక చిన్న కూలరు, చిన్న కూలరు, ఇంటి ముఖద్వారాలు ఎప్పుడో పాతవి, పాతవి ఇంటి ముఖద్వారాలు చూసారా ఎట్లా ఉందో. అంటే ఆయన అనుకుంటే పెద్ద పెద్ద ఇంద్రభవనాలు కూడా కట్టొచ్చు. ఒకసారి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తులే ఆంధ్ర తెలంగాణలో పెద్ద పెద్ద డూప్లెక్స్ హౌస్లు కట్టుకుంటున్నారు. మరి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గుమ్మడి నరసయ్య గారి ఇల్లు మాత్రం ఇదే, ఇదే ఆయన యొక్క ఇంద్రభవనం. నేను స్టార్టింగ్లో అదే చెప్పింది, ఇంద్రభవనం. ఇది నాకైతే ఇంద్రభవనం లాగే కనపడుతుంది, ఎందుకంటే ఆయన కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు, కానీ ఆయన జీవితం అంతా ప్రజల కోసం, ప్రజా సమస్యలపైనే గడిపారు. ఆయన ప్రజా సమస్యలతో పోరాడుతూనే ఉన్నారు, పోరాడుతూ వచ్చారు. సంపాదన మీద ఎటువంటి ఆలోచన, సంపాదించుకోవాలనే ఆ తెలివి ఆయనలో రాలేదు. ప్రజలే నా దేవుళ్ళు అనగా భావించి నిరంతరం ప్రజా సమస్యలపైనే పోరాడుతూ వచ్చారు. ఇది చిన్న మంచం, చిన్న మంచం, ఒక చిన్న టీవీ, ఇది ఒక బెడ్రూమ్.
నిజంగా ఎవరు నమ్మలేరండి. ఎందుకంటే అందుకే ఈరోజు ఆయన ఇంటిని కూడా రాజకీయ నాయకులు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని చెప్పి ఆయన ఇంటిని, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను కూడా ప్రజల ముందు మన ప్రజాకోర్టులో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఈయన ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి గుమ్మడి నరసయ్య గారు లాగా. ఎందుకంటే ఇంత అంటే పాతికేళ్ళు నాకే చాలా నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే పాతికేళ్ళు రాజకీయాల్లో ఉండి రూపాయి బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేకుండా ఇల్లు కూడా చూశారుగా ఎట్లా ఉందో. పాత ఇల్లు ఎప్పుడో ఇందిరమ్మ కాలనీ ఇల్లు ఇది. మొత్తం చూశారుగా ఎట్లా ఉంది. ఇదే ఒక సామాన్యమైనటువంటి మంచం కోళ్ళు, చిన్న మంచం కోళ్ళు, ఒక చిన్న బీరువా, ఒక చిన్న బీరువా. ఇదే ఆయన పడుకునే ప్లేసు. గుమ్మడి నరసయ్య గారు ఇదే మంచం మీద పడుకుంటారు. ఒక చిన్న కూలరు, స్లాబ్ కూడా వంకరగా రేపు మాపు పడిపోయే అన్నట్లు ఉంది. నిజంగా చాలా ఆదర్శమైనటువంటి వ్యక్తి అండి, ఆదర్శదాయకమైనటువంటి వ్యక్తి. అందరూ ఆదర్శంగా తీసుకోవాలి డెఫినెట్లీ. ఎక్కడ వెతికినా కూడా దొరకరు ఇలాంటి వ్యక్తులు, రాజకీయ నాయకులు ఎక్కడ దొరకరు. వేలు మీద లెక్కేసుకున్నా కూడా ఆంధ్ర తెలంగాణలో ఎంతమంది అయితే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరం చూసినా కూడా ఇలాంటి గుమ్మడి నరసయ్య గారు లాంటి వ్యక్తి అయితే ఎక్కడ కనపడరు, దొరకరు కూడా. ఎంత సామాన్యంగా ఉన్నాడండి, ఎంత సామాన్యంగా ఉన్నాడు. ఒకసారి మీకు ఇల్లు అంతా కూడా మొత్తం చూపిస్తాను. నరసయ్య గారిది ఇదొక ఇల్లు మళ్ళీ ఇంతే. ఇంకా చూడండి గుమ్మడి నరసయ్య గారిది ఎప్పటో పాతకాలం నాటి ఇల్లు అండి ఇదంతా. చూసారుగా ఎట్లా ఉందో పాతకాలం నాటి ఇల్లు. ఈ ఇంట్లోనే ఆయన ఉండి రాజకీయం చేశాడు. ఖమ్మం జిల్లా ఇల్లందు నియోజకవర్గానికి ఇరవై ఐదేళ్ల పాటు ప్రాతినిధ్యం వహించారు. ఇక్కడ నుండే రాజకీయాలు నడిపారు. ఇదేనండి ఆయన ఇల్లు. చూసారుగా ఎంత ఇంద్రభవనమే నా దృష్టిలో అయితే. ఆయన బహుశా డూప్లెక్స్లు డూప్లెక్స్ హౌస్ లేకపోవచ్చు, లేకపోతే ఆయన ఇంటి ముందు కాస్ట్లీ కార్లు, లగ్జరీ కార్లు లేకపోవచ్చు. కానీ ఇదే నాకు తెలిసి ఆయన ఇంద్రభవనం. మాకు కూడా ఇంద్రభవనం ఇది. ఇంత మంచి ఇల్లు. రాజకీయాల్లో రూపాయి కూడా సంపాదించుకోకుండా, ఒక్క రూపాయి కూడా బ్యాంక్ బ్యాలెన్స్ లేకుండా, లగ్జరీ కార్లు కూడా లేకుండా, బినామీ ఆస్తులు కూడా లేకుండా, సాదా సీర సాదా సీదాగా సైకిల్ మీద ప్రయాణం చేసే వ్యక్తి ఏకైక రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆ క్రెడిట్ గుమ్మడి నరసయ్య. ఖమ్మం జిల్లా ఇల్లందు నియోజకవర్గానికి ఐదు పర్యాయాలు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి గుమ్మడి నరసయ్య గారిని ఏకైక వ్యక్తిగా ఆదర్శనీయంగా, ఆదర్శదాయకంగా, స్ఫూర్తిగా తీసుకోవచ్చు. చాలా గ్రేట్ అండి. ఇలాంటి రాజకీయ నాయకుడి యొక్క ఇంటిని చూపించే ప్రయత్నం మన ఛానల్లో చేసే చేశాను నేను. నాకు చాలా సంతోషంగా ఉంది. పాతకాలంలో ఎక్కువ ఇక్కడ వంటలు బయట, ఆరు బయట వంటలు చేసుకుంటారు. ఆ పింగాణి పాత్ర కూడా చాలా వెరైటీగా ఉంది, చాలా చక్కగా ఎప్పుడో పాతది.
పెద్ద మంచం ఉందండి. నేను ఒక ఎమ్మెల్యేని కాదు, వార్డు మెంబర్ని కూడా కాదు, మా ఇంట్లో కూడా పెద్ద మంచం ఉంది. కానీ ఇరవై ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఒక ప్రజాప్రతినిధి యొక్క మంచాలు, ఇంట్లో మంచాలు చూసారా ఎంత కాస్ట్లీ మంచాలు అది. అంటే ఆయన యొక్క రాజకీయ జీవితం, ఆయన యొక్క జీవితం ఎలా గడిపారు అనేది మీకు ఉదాహరణగా ఈ వస్తువులు, ఇంటిలోని వస్తువులు అన్నీ చూపిస్తున్నానండి. అన్నీ కామన్గా ఎలా అయితే సైకిల్ మీద ప్రయాణం చేశాడో, ఆయన ఇల్లు కూడా అంగు ఆర్భాటం లేకుండా అంతే విధంగా సామాన్యుడు ఒక రైతు ఎలా అయితే బ్రతుకుతాడో అలాగే బ్రతుకుతున్నాడు. ఒక సామాన్యుడి ఇంట్లో మంచాలు ఎలా అయితే ఉన్నాయో సేమ్ ఆయన ఇంట్లో కూడా ఇలాగే ఉన్నాయి. ఒక కూలర్, ఏసీ కూడా లేదండి, ఏసీ కూడా లేదు, ఒక కూలర్ అంతే. చల్లటి ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతి యొక్క గాలి, ఎందుకంటే పక్కా పల్లెటూరు కాబట్టి ప్రకృతి యొక్క గాలి, కూలర్ అంతే, ఇక ఏసీ కూడా ఏం లేదు. సో ఇది ఫ్రెండ్స్ గుమ్మడి నరసయ్య గారి ఇల్లును చూపించే ప్రయత్నం చేశాను మీకు. ఏవో నాలుగు కోళ్ళు, బయట ఒక రెండు కుక్కలు అంతే. ఇక నాకు తెలిసి ఈ కోళ్ళు ఈ కుక్కలు ఇవే అనుకుంటా ఆయన ఆస్తులు. చుట్టూ ప్రహరీ గోడ, బయట ఒక రేకుల షెడ్డు, ఇంకేం లేవండి. చూ నేను చూపించడానికి చెప్పడానికి కూడా ఏం లేదు. కామన్ మ్యాన్ ఆయన ఈరోజు వరకు సాదాసీదాగా బ్రతుకుతున్నాడు. సో ఫ్రెండ్స్ ఇది ఖమ్మం జిల్లా ఇల్లందు నియోజకవర్గంలో ఈరోజు చాలా చక్కగా పర్యటన చేశాను నేను. గుమ్మడి నరసయ్య గారి ఇల్లును చూపించే ప్రయత్నం చేశాను. ఇదే మొత్తం ఇక్కడ నుంచి ఇదే ఆయన ఇల్లు. ఇరవై ఐదేళ్ల పాటు రాజకీయాల్లో ఉండి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి యొక్క ఇల్లు ఇదే ఇంద్రభవనం, గుమ్మడి నరసయ్య గారి ఇంద్రభవనం. సో ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారో ప్రజలరా, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా ఇలాంటి ఒక రాజకీయ నాయకుడిని నేను ఎప్పుడు చూడలే నేను పుట్టిన తర్వాత. మీరు ఎవరైనా చూసుంటే ఇట్లాంటి వ్యక్తులు ఎవరు ఇరవై ఐదేళ్ల పాటు రాజకీయాల్లో ఉండి ఎమ్మెల్యేగా పనిచేసి ఒక రూపాయి కూడా సంపాదించుకోకుండా డూప్లెక్స్ హౌస్ ఒకటి కూడా లేకుండా ఎవరైనా ఉన్నారా? మీరు చూసుంటే ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. పలానా నియోజకవర్గంలో ఈ ఎమ్మెల్యే కూడా ఇలాగే ఉన్నాడు సేమ్, ఈయన కూడా ఒక రూపాయి కూడా సంపాదించుకోలేదు, ఒక్క కార్లు కూడా లగ్జరీ కార్లు లేవు, ఆస్తులు లేవని ఎవరైనా మీరు కూడా చూసుంటే మీ యొక్క అభిప్రాయాన్ని అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే కామెంట్ రూపంలో పేరు, నియోజకవర్గం కూడా మెన్షన్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తులు ఇలాంటి వ్యక్తులు సో చూద్దాం ఎంతమంది ఈ వీడియో చూసి లైక్లు కొడతారు, షేర్లు చేస్తారు, కామెంట్లు అభిప్రాయాలు తెలియజేస్తారు చూద్దాం. ఇది గుమ్మడి నరసయ్య గారి ఇల్లు, ఖమ్మం జిల్లా ఇల్లందు గ్రామం. ఆయన ఆయన ఇల్లు మొత్తం అన్నీ చూపించాను. సో ఫ్రెండ్స్ ఇది అంతే ఇక ఈ రోజుకి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనేమైనా తప్పులు మాట్లాడున్నాను అనుకోండి, ఆ తప్పులు కూడా ఏం మాట్లాడానో కూడా మెన్షన్ చేయండి. నమస్తే అండి, thank you.